D ten NEWS స్వాగతం. వినాయకుడి గురించి ఓంకారం చెప్పే రహస్యం. మనకు నూతన సంవత్సరం ఉగాది పండుగతో ప్రారంభమవుతుంది. ఆ తర్వాత శ్రావణ మాసం చివరి వరకు విశేషమైన పండుగలు ఉండవు. అయితే శ్రీరామనవమి ఉగాది తర్వాతే వస్తుంది. నిజానికి శ్రీరాముని మీద అభిమానంతో ఆయన జన్మదినాన్ని మనం ఒక వేడుకగా జరుపుకుంటాం. కానీ అది పండుగ కాదు. ఎందుకంటే శ్రీరాముడు పుట్టక ముందు ఈ పండుగ లేదు. అలాగే కృష్ణాష్టమి కూడా శ్రీరామ శ్రీకృష్ణులకు పూర్వం నుండి వినాయక చవితి పండుగ మాత్రం ఉంది. ఇక శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం స్త్రీలకు సంబంధించిన ఓ వ్రతమే, కానీ పండుగ కాదు. ఎందుకింత వివరణ అంటే కారణముంది. అదేమిటంటే సంవత్సరానికి ఆయనములు రెండు, ఉత్తరాయణం, దక్షిణాయానం. దక్షిణాయానం దగ్గర దగ్గరగా శ్రావణ మాసం బహుళ పక్షంలో ప్రారంభమవుతుంది. దక్షిణాయానంలో వచ్చే మొదటి పండుగ వినాయక చవితి. జాగ్రత్తగా పరిశీలిస్తే ఇక్కడ మీకు విషయం బాగా అర్థమవుతుంది. మన పండుగలన్నీ వినాయక చవితితో ప్రారంభమై ఉగాదితో ముగుస్తాయి. వినాయకుడు ఆది పూజితుడు, మరి ఆయన పండుగ కూడా తొలి పండుగ కావడం ధర్మం. అందుకే ప్రకృతి అలా నిర్ణయించింది. సృష్టిలో తొలి శబ్దం ఓంకారం. సంస్కృత భాషలో ఓం అనే అక్షరం మూడు అంకెలా ఉండి దాని మధ్య నుండి వంకరగా ఒక తోక వచ్చి దానిపైన అర్ధచంద్ర రేఖ ఉండి అందులో ఒక బిందువు ఉంటుంది. ఓంకారానికి ఆకారం అది. ఓంకారం అంటే ప్రణవం. వినాయకుడు ప్రణవస్వరూపుడు. మూడు అంకెలో ఉండే పై భాగం ఆయన తల, క్రింది భాగం కాస్త పెద్దదిగా ఉంటుంది, అది ఆయన బొజ్జ. మధ్య నుండి ఉండే తోక ఆయన తొండం, దానిపైనున్న అర్ధచంద్ర రేఖ చవితి చంద్రుడు. వినాయకుడు పుట్టింది భాద్రపద శుద్ధ చవితి కదా. దాని మధ్యలో ఉన్న బిందువు హస్త నక్షత్రం. చంద్రుడు హస్త నక్షత్రంతో కలిసి ఉండే మాసం భాద్రపద మాసం. అంటే వినాయకుడు భాద్రపద శుద్ధ చవితి నాడు హస్త నక్షత్రంలో పుట్టాడన్నమాట. ఇది ఓంకారం మనకు చెప్పే రహస్యం. ఇక సకల విద్యలకు మంత్రాలకు తొలి అక్షరం ఓం. ఏ మంత్రం ఆరంభించినా ఓంకారంతో ప్రారంభం కావాల్సిందే. పిల్లలకు అక్షరాభ్యాసం చేసేటప్పుడు కూడా ఓం నమః శివాయ సిద్ధన్ నమః అని తొలిసారిగా వ్రాయిస్తారు. అందుకే వినాయకుడు సర్వ విద్యలకు సకల మంత్రాలకు అధినాథుడు. తనే ముందుండి ఈ చరాచర జగత్తును నడిపిస్తుంటాడు. విఘ్నాలు రాకుండా కాపాడుతూ ఉంటాడు. అందుకే ఆయన జన్మదినం ఈ జగత్తుకే పండుగ దినమైంది. వినాయకుడు అల్ప సంతోషి. ఆయన పూజించడానికి పెద్దగా ఆచారాలు పాటించనక్కర్లేదు. మనం అలసిపోయేలా అభిషేకాలు చేయనక్కర్లేదు. ఖర్చుతో కూడిన నైవేద్యాలు సమర్పించనక్కర్లేదు. భక్తిగా నాలుగు గరిక పరకలు ఏరుకొచ్చి మీద వేసినా, ఓ రెండు చప్పిడి కుడుములు ముందుంచి తినమని చేతులు తిప్పినా పొంగిపోతూ స్వీకరించే దేవుడు ఎవరయ్యా అంటే వినాయకుడు ఒక్కడే. పూజించినంత కాలం పూజించి చివరి రోజున తీసుకెళ్లి నీటిలో పారేసిన చిరునవ్వుతో దీవిస్తాడే కాని కోపగించి శపించడు. అందుకే ఆయన పిల్లల దగ్గర నుండి పెద్దల వరకు అభిమాన పాత్రుడయ్యాడు, ఆరాధ్య దైవమయ్యాడు.